చాలా రోజులుగా సోషల్ మీడియాలో వినిపిస్తున్న వార్తలే నిజమయ్యాయి. చిరంజీవి అనిల్ రావిపూడి సినిమాలో మెయిన్ హీరోయిన్ గా నయనతార ఫిక్స్ అయిపోయింది. ఈ మధ్య చెన్నై వెళ్లి కథ చెప్పి ఒప్పించి వచ్చాడు అనిల్. కథ బాగానే ఉంది. చిరంజీవి సినిమాలో నటించడానికి ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ రెమ్యూనరేషన్ దగ్గర నయనతార చాలా బెట్టు చేసిందని తెలుస్తోంది. ఏ సినిమా కోసం ఆమె ఏకంగా పద్దెనిమిది కోట్లకు పైగా డిమాండ్ చేసిందని, చివరికి పద్నాలుగు కోట్ల దగ్గర బేరం తెగింది అంటున్నారు. ఆమెకున్న క్రేజ్ దృష్ట్యా పద్నాలుగు కోట్లు ఇవ్వక తప్పడం లేదంటున్నారు దర్శక నిర్మాతలు. అయినా చిరంజీవి లాంటి హీరోకు జోడీగా నటించాలి అంటే ఖచ్చితంగా అదే స్ట్రెచర్ హీరోయిన్ కావాలి. ఎవరో చిన్న హీరోయిన్లను తీసుకొచ్చి పెడితే స్క్రీన్ మీద చూడ్డానికి అస్సలు బాగోదు. పైగా ట్రోల్ అయ్యే ప్రమాదం కూడా లేకపోలేదు. అందుకే కాస్త ఖర్చైనా పర్లేదు, కానీ నయనతార లాంటి సీనియర్ హీరోయిన్ అయితే బాగుంటుందని దర్శక నిర్మాతలు భావించారు. ఏ క్రమంలోనే ఆమెకు కథ చెప్పి ఒప్పించాడు అనిల్ రావిపూడి. అంతేకాదు, రెమ్యూనరేషన్ విషయంలో కూడా అడిగినంత ఇప్పించాడు. తాజాగా సినిమాలో ఆమెను కన్ఫర్మ్ చేస్తూ ఒక ప్రమోషన్ వీడియో విడుదల చేశాడు అనిల్. సేమ్ అప్పుడు తన టీంను విడుదల చేస్తూ చిరంజీవితో ఎలాగైతే ఒక ప్రమోషనల్ వీడియో చేశాడో, ఇప్పుడు నయనతారతో కూడా అలాంటి ఒక వీడియో విడుదల చేశాడు దర్శకుడు. దీనికి కూడా అదిరిపోయే రెస్పాన్స్ వచ్చింది. ఇందులో పూర్తిగా తెలుగులోనే మాట్లాడింది నయనతార. అలా మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ స్టాఫ్ ఏంటి మేడం తెలుగు మాట్లాడుతున్నారు అంటే తెలుగు సినిమా చేస్తున్నారా అని అడగడం, ఆ వెంటనే కారులో వెళ్తున్నప్పుడు చిరంజీవి పాట వస్తే ఇంకాస్త సౌండ్ పెంచు అని డ్రైవర్కు చెప్పడం, ఇవన్నీ అనిల్ రావిపూడి క్రియేటివిటీ. వీటికి చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. కేవలం చిరంజీవి మాత్రమే కాదు, నయనతార క్యారెక్టర్ కూడా ఫుల్ ఎంటర్టైన్మెంట్ తో ఉంటుందని తెలుస్తోంది. ఇదే విషయం ప్రోమోలో కూడా నయన్తో చెప్పించారు అనిల్ రావిపూడి. జూన్ నుంచి ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ మొదలు కానుంది. కేవలం మూడు నెలల్లో షూటింగ్ పూర్తి చేయాలని చూస్తున్నాడు. అక్టోబర్ నుంచి పోస్ట్ ప్రొడక్షన్ మొదలుపెట్టి సంక్రాంతి సినిమా విడుదల చేయబోతున్నాడు దర్శకుడు అనిల్ రావిపూడి. పండక్కి ఈసారి రఫ్ ఆడించేద్దాం అంటున్నారు. మెగా ఫ్యాన్స్ కూడా ఈ సినిమా మీద చాలా ఆశలు పెట్టుకున్నారు. చాలా సంవత్సరాలుగా చిరంజీవి నుంచి అసలైన మాస్ సినిమా కోసం వెయిట్ చేస్తున్నారు. ఇలాంటి సమయంలో చిరు అనిల్ కలిసి పనిచేస్తుండటంతో అంచనాలు అమాంతం పెరిగిపోయాయి. ఈ సినిమా చిరంజీవి కూతురు సుస్మిత, సుధాకర్ చిట్టూరి సంయుక్తంగా నిర్మిస్తున్నారు. భీమ్స్ సంగీతం అందిస్తున్నాడు. దాదాపు అరవై కోట్ల బడ్జెట్ తో ఈ సినిమా తెరకెక్కబోతుంది. దీనికోసం రెమ్యూనరేషన్ తీసుకోవడం లేదు చిరంజీవి అనిల్ రావిపూడి. బిజినెస్ లో వాటా తీసుకోబోతున్నారు. అందుకే బడ్జెట్ అంత తక్కువగా కనిపిస్తోంది. వీళ్ళిద్దరి పారితోషికం కూడా కలిపితే బడ్జెట్ నూట నలభై కోట్లు దాటిపోతుంది. మొత్తానికి మరి చూడాలి చిరు అనిల్ కలిసి ఎలాంటి మ్యాజిక్ క్రియేట్ చేయబోతున్నారు.
Oh no, it's not what you needed.